ఫేజ్ టూ ఆటోమేటిక్గా అప్రూవల్ వచ్చేస్తుంది పోలవరంకి.
తెచ్చుకోవాలి తెచ్చుకోవాలి. ఇది నేషనల్ ప్రాజెక్ట్. అదే మాదిరిగా దీనివల్ల ఎవరికి నష్టం లేదు. కానీ కొంతమందికి అబ్జెక్షన్స్ రేజ్ చేస్తారు. జాగ్రత్తగా వాళ్ళతో కూడా మాట్లాడుకోవాలి, కన్విన్స్ చేసుకోవాలి. కన్విన్స్ చేసుకొని అక్కడ కూడా నష్టం జరగకుండా అవసరమైతే ప్రొటెక్షన్ వాల్స్ అవన్నీ కూడా క్లియర్ చేసి అందరం కలిసి ముందుకెళ్ళాలి. ఇది దేశ అభివృద్ధి కోసం.
రివైజ్డ్ ఎస్టిమేట్లో ఫార్టీ సెవెన్ థౌజండ్ క్రోర్స్ కంటే పెరిగింది కదండి రేట్స్.
అన్ని అన్ని ఏదే ఎప్పుడైతే అప్పుడు అవుతుంది. డిలే అయ్యే కొందికి కాస్ట్ ఎస్కలేషన్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అప్పుడు అయి ఉంటే ఇంకా తక్కువ ఖర్చు అయ్యింది అది. ఇప్పుడైతే ఇది వచ్చింది, ఇంకా లేట్ అయితే ఇంకా లేట్ అవుతుంది. ల్యాండ్ వాల్యూ పెరుగుతుంది, రీహాబిలిటేషన్ పెరుగుతుంది, are and are పెరుగుతుంది, ఇన్ఫ్లేషన్ కంటిన్యూగా పెరుగుతూనే ఉంటుంది కదా. ఆ రేట్లన్నీ ఇవ్వాలి కదా. కాస్ట్ ఆఫ్ ప్రాజెక్ట్ పెరుగుతుంది అన్నీ.
Central government అది గుడ్ సైన్. పోలవరం ప్రాజెక్ట్ ప్రోయాక్టివ్గా ఉంది, ఫండ్స్ కూడా అలాట్ చేసింది. మీరు కూడా ఎవ్రీ మండే పోలవరం ఇది పెట్టారు. ఇప్పుడు కూడా ఏదైనా ఎక్స్పర్ట్ ఏదైనా కమిటీ ఏమైనా పెడతారు, ఏదైనా ఎవ్రీ వీక్ కానీ లేకపోతే ఎవ్రీ మంత్ కానీ రివ్యూ? ఎందుకంటే ఇప్పుడు ప్రోగ్రెస్ ప్రోయాక్టివ్గా ఉంది. ఇది by twenty six March twenty seven twenty six complete అయ్యేటట్టు ఉంది కదా ఏదైనా.
Now we'll work it out. నేను కూడా శ్రద్ధ పెడతాం. రామానాయుడు ఉన్నాడు, వెంకటేశ్వరం తెచ్చాం, ఇంకా అందరినీ సూటబుల్ పర్సన్స్ అందరినీ పెడుతున్నాం. ఇక్కడ ఇది ట్రాక్ ఎక్కిచ్చాం. విత్ గ్రేట్ డిఫికల్టీ ట్రాక్ మీద మళ్ళా పెట్టాం. ఎక్కడో ఒక వెళ్ళిపోయిన గోదావరిలో మునిగిపోయినటువంటి పోలవరాన్ని గట్టెక్కిచ్చాం. గట్టెక్కించి మళ్ళా ట్రాక్ మీద గడ్డు మీద పెట్టాం. ఇప్పుడు ఇంకా
సార్ సార్ మళ్ళీ డయాఫ్రమ్ వాల్ కానీ లేకపోతే కాపర్ డ్యామ్స్ కానీ ఏవైతే డ్యామేజ్ అయ్యాయో అవన్నీ కూడా దీంట్లో ఇంక్లూడ్ అవుతాయి.
ఈ ప్రాజెక్టులు ఇంక్లూడ్ అవుతాయి.
ఆ, కా- ఇప్పుడు ఇచ్చిన ఫండ్స్.
ఇప్పుడు మొన్న కూడా ఏం చేశారంటే అది పెరిగితే మళ్ళీ పెంచుకోవాలి, అవన్నీ చేస్తారు. ఒక్కొక్కసారి ఎస్టిమేట్స్ తయారు చేస్తాం. ఎస్టిమేట్స్ తయారు చేసిన తర్వాత కొన్ని కారణాల వల్ల కొన్ని ఎన్హాన్స్మెంట్స్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకు మీరు చెప్పినట్టు డయాఫామ్ వాల్ డయాఫామ్ వాల్ పూర్తి చేశాం. ఆ అజంప్షన్తో కానీ దాంట్లో పార్ట్లీ కానీ ఇందులో పెట్టారు. ఇప్పుడు ఉదాహరణకు ఐఐటి మద్రాస్ హైదరాబాద్ చేశారు. డయాగ్నోస్ చేసిన తర్వాత ఎట్లా చేస్తే దీనికి పర్ఫెక్ట్గా ఉంటుంది అనే దాని మీద వరల్డ్ బెస్ట్ ఎక్స్పర్ట్స్ని పిలిపించారు. అమెరికా నుంచి, కెనడా నుంచి three member committee, four member committee పిలిపించారు. మన వాళ్ళతో మాట్లాడారు, సిడబ్ల్యూసి కూర్చున్నారు. అందరూ కలిసి డిస్కస్ చేసిన తర్వాత త్రీ ఫోర్ ప్లేసెస్లో డ్యామేజ్ అయ్యింది.
డ్యామేజ్ అయినప్పుడు రింగ్ బండ్ వేయాలనుకున్నారు, దానికి అక్కడే రిపేర్లు చేయడం. కానీ ఆ రింగ్ బండ్ వేస్తే నిలుస్తుందా, మిగిలింది ఎక్కడ డ్యామేజ్ కాలేదని హండ్రెడ్ పర్సెంట్ షూరిటీ ఉందంటే క్వశ్చన్ మార్క్, వాళ్ళకే డౌట్ ఉంది. అందుకేం ఆలోచించారంటే ఇది కరెక్ట్ కాదు, will go fresh diaphragm wall. నాలుగు వందల నలభై ఆరు కోట్లతో ఆ రోజు పూర్తి చేశాం. ఆ నాలుగు ప్లేసెస్లో రింగ్ బండ్ వేస్తే నాలుగు వందల నలభై తొమ్మిది కోట్లు అవుతుంది. ఇప్పుడు ఆ నాలుగు ప్లేస్లో రింగ్ బండ్ వేసినా శాశ్వత పరిష్కారం కాదు కాబట్టి అనుమానం ఎందుకని, ఎందుకంటే ఇది చాలా సెన్సిటివ్ ప్రాజెక్ట్. ఇది ఈస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరి లేసిపోతుంది, అంత భయంకరమైన ప్రాజెక్ట్. అందుకే వాళ్ళు ఏమన్నారంటే diaphragm wall nine ninety crores అవుతుంది, పర్వాలేదు will go ahead అని ఇప్పుడు నైన్ నైంటీ క్రోర్స్కి వచ్చారు. ఇంత మునిపే ఒకసారి రెండు వేల ఇరవై రెండులో టెండర్లు పిలిచారు. ఆ నాలుగు ప్లేసెస్లో డయాఫామ్ వాల్ రింగ్ బండ్లు వేయడానికి అది మూడు వందల యాభై కోట్ల నా ఎంతకు వచ్చింది అది వెంకటేశ్వరరావు? ఆ ప్రాజెక్ట్ ఎంతకు వచ్చింది అప్పుడు టెండర్ పిలిచినప్పుడు? మూడు వందల ఏదో చెప్పారు మీరు, ముప్పై వేలు
నాలుగు వందల నలభై దీనికి అయితే డయాఫ్రామ్ వర్క్ అయితే నాలుగు వందల నలభై ఏడు కోట్లు రిపేర్స్.
రిపేర్లకి. కానీ మొన్న టెండర్లు వేసినప్పుడు ఎంత వచ్చింది?
టెండర్స్ అది మూడు
Three three eighty nine crores ఆ రిపేర్లకు వచ్చింది.
three.
అది క్వాంటమ్ ఆఫ్ వర్క్ ఇంత అని ఉంది, ఎన్ని క్యూబిక్ మీటర్లని. ఇప్పుడు నై మొత్తం కలిసి డయాఫామ్ వాల్ ఫుల్గా చేయాలంటే ఎంత అవుతుందో దాన్ని బట్టి క్యాలిక్యులేట్ చేసి బిల్ ఆఫ్ క్వాంటిటీస్ కింద ముందుకెళ్ళిపోదాం నిర్ణయించాం. అది క్యాబినెట్ నిర్ణయించాం, మనం మీటింగ్లో కూడా అనుకున్నాం. ఇప్పుడు now we are moving forward. మళ్ళీ లేట్ కాకుండా నెక్స్ట్ మంత్లో వర్క్ స్టార్ట్ చేయాలి, అక్టోబర్లో స్టార్ట్ చేయాలి. They will start.
పోయినసారి బావరే కడతారు బావర్.
Bauer ఇప్పుండే కాంట్రాక్టర్ ఇద్దరు కలిసి దాన్ని డయాఫామ్ వాల్ చేయాలి, ప్రాజెక్ట్ పూర్తి చేయాలి, అన్నిటికీ కూడా క్లియర్ కట్ టైం లైన్స్ ఇవ్వాలి. They will go ahead.
Sir, Apurva here from India Today. Uh, you said that the Polavaram project was supposed to be completed by twenty twenty-one, but unfortunately, with the change in power, it has been set back by almost over six years. Now, within twenty twenty-six, that is the timeline that has been allotted. Are you confident that this is going to be uh, the project, all funds and all kind of things will be put in to ensure that the project is completed at time?
Phase one no option, we have to complete by two zero two seven. We have to complete phase one. Phase one is forty one point one five meters. But project will be completed, but water will be impounded up to forty-one point one five.
Now we have to work phase two and convince and then take forward. Otherwise, it will be always enhancement of project cost, either land acquisition or R and R because of inflation, so many things. That is where we are today. hundred percent we are going to complete phase one by two thousand twenty-seven.
What are the major uh, lapses that you have uh, looked into in the last five years, sir?
No, if, what I'm, one is, project is a big project. In the recent past, in the recent near future, in India we are not going to construct this type of project. Only unfortunate thing, at that time, who is at the helm of affairs, they are unable to understand the importance of this project. After three gauges, this is the biggest project in India. fifty lakh cusecs of water at one time it may we have to discharge. Last hundred years, thirty-six lakh cusecs of water has come. That means one day discharge of water is three sixty T M C of water. For Andhra Pradesh, double T M C, that means three sixty to three sixty, seven twenty, that is enough for all irrigation. That is the source of this project. Anybody here, even small boy, without knowing governance, there is a contractor, there is an engineer. There is a rainy season is coming. Monsoon is setting. Elections are over in April or May. June, July, rains will start, August. Heavy rains will come in September. He has to close that gap, that is coffer dam.